Vijayawada సూర్యారావుపేటలో దారుణం జరిగింది. నడి రోడ్డుపై భార్యను అత్యంత కిరాతకంగా పొడిచాడు భర్త. తీవ్రమైన రక్తస్రావంతో అక్కడికక్కడే కుప్పకూలిపోయింది ఆ మహిళ. Vijayawada విమ్స్ హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తోంది సరస్వతి. గత కొన్ని నెలలుగా కుటుంబ కలహాల నేపథ్యంలో తరచూ భార్యాభర్తలు గొడవకు దిగేవారు. సరస్వతిపై తీవ్ర కోపంతో ఉన్న అతను నడి రోడ్డుపై అత్యంత కిరాతకంగా కత్తితో దాడి చేశాడు. నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు సూర్యారావుపేట పోలీసులు. తీవ్ర గాయాలతో చికిత్స పొందుతూ బాధితురాలు సరస్వతి మృతి చెందింది.
తీసేయండి ముందు, తీసేయండి.
ఈ దారుణానికి సంబంధించిన దృశ్యాలు ఒకవైపు మనం చూస్తూ ఉన్నాం. అతన్ని పట్టుకున్న తీరును కూడా మనం చూడొచ్చు. Vijayawada సూర్యారావుపేటలో జరిగిన దారుణం ఇది. నడి రోడ్డుపై భార్యను అత్యంత కిరాతకంగా పొడిచాడు భర్త. తీవ్రమైన రక్తస్రావంతో అక్కడికక్కడే కుప్పకూలిపోయింది ఒక్కసారిగా మహిళ. Vijayawada విమ్స్ హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తోంది సరస్వతి. అయితే గత కొన్ని నెలలుగా కుటుంబ కలహాల నేపథ్యంలో తరచూ భార్యాభర్తల మధ్య గొడవ జరుగుతూ ఉండేది. సరస్వతిపై తీవ్ర కోపంతో ఉన్న అతను నడి రోడ్డుపై అత్యంత కిరాతకంగా కత్తితో దాడి చేశాడు. నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు సూర్యారావుపేట పోలీసులు. ఇటు తీవ్ర గాయాలతో చికిత్స పొందుతూ బాధితురాలు సరస్వతి మృతి చెందింది.
తీసేయండి ముందు, తీసేయండి.
Vijayawada లో జరిగిన దారుణానికి సంబంధించిన దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. సూర్యారావుపేటలో జరిగింది ఈ దారుణ ఘటన. నడి రోడ్డుపై భార్యను అత్యంత కిరాతకంగా పొడిచాడు భర్త. తీవ్ర గాయాల పాలై ఆ మహిళ సరస్వతి అనే మహిళను హాస్పిటల్కు తరలించిన తను ప్రాణాలతో బతకలేదు, చనిపోయింది. సరస్వతిపై కోపంతో ఉన్నాడు గత కొన్ని రోజులుగా భర్త. అయితే ఆ కోపాన్ని ఇలా తీర్చుకున్నాడు. నిందితుడిని ప్రస్తుతం అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. మరోవైపు ఆ దాడి జరిగిన తరువాతి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం.
తీసేయండి ముందు, తీసేయండి.
చాలా భయంకరంగా ఉన్నాయి. తీవ్రమైన రక్తస్రావంతో అక్కడికక్కడే కుప్ప కూలిపోయింది ఆ మహిళ. కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న మహిళను వెంటనే హాస్పిటల్కు తరలించారు. Vijayawada విమ్స్ హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తోంది సరస్వతి. ప్రస్తుతం ఈ దారుణమైన ఘటనకు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. మా కరెస్పాండెంట్ వసంత్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. వసంత్, అసలు ఏం జరిగింది?
అంటే ప్రస్తుతం Vijayawada సూర్యారావుపేటలో ఉన్నటువంటి విన్స్ హాస్పిటల్లో ఈ సరస్వతి నర్సుగా పనిచేస్తుంది. అయితే వీరిద్దరి మధ్య కొంతకాలంగా భార్యాభర్తల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయి. ఈ నేపథ్యంలో వారిద్దరు కూడా గత కొంతకాలంగా దూరంగా ఉంటున్నారు. ఈ నేపథ్యంలో ఇటు వీరిద్దరి మధ్య ఈ ఘటన హత్య జరగడానికి సరిగ్గా కొద్ది గంటల ముందు కూడా వివాదం జరిగినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఆగ్రహంలో ఉన్నటువంటి భర్త సరస్వతి పనిచేస్తున్నటువంటి విన్స్ హాస్పిటల్కు రావడం, అక్కడ కత్తితో దాడి చేయడం, అక్కడి నుంచి పారిపోతున్నటువంటి క్రమంలో వెంటబడి వెంటబడి మెడపైన దారుణంగా మెడ కోసి హత్య చేసినటువంటి ఘటనలో కుప్పకూలిపోయింది. ఈ క్రమంలో ఆ నిమిషాల వ్యవధిలోనే సరస్వతి చనిపోయినట్టు కూడా ఇటు పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం సరస్వతి మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ ఘటనకు గల కారణాలు ఏంటనే దానిపైన ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే భర్త పరారీలో ఉన్నట్టుగా అయితే పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతం ఈ ఘటన వెనక కారణాలు ఏంటి అంటే పట్టపగలు నా ప్రజలందరూ చూస్తున్నటువంటి ఈ క్రమంలోనే ఘటన చూసుకోవడం ప్రస్తుతం ఆందోళన కలిగిస్తోంది. ప్రస్తుతం సీసీ ఫుటేజ్లతో పాటుగా స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే ప్రజలు ఉన్నారో వారిని పిలిచి ప్రస్తుతం పోలీసులు అయితే విచారిస్తున్నారు.
రైట్ వసంత్. Vijayawada సూర్యారావుపేటలో జరిగిన దారుణానికి సంబంధించిన విజువల్స్ ని మీరు చూస్తూ ఉన్నారు. నడి రోడ్డుపై భార్యను అత్యంత కిరాతకంగా పొడి చేశాడు భర్త. తీవ్ర రక్తస్రావమైన మహిళ అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. కొన ఊపిరితో కొట్టుమిట్టాడింది. వెంటనే ఆమెను హాస్పిటల్కు తరలించిన ప్రయోజనం లేకుండా పోయింది. బాధితురాలు సరస్వతి మృతి చెందింది. కుటుంబ కలహాలతోనే తరచూ భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉండేవని తెలుస్తోంది. అయితే సరస్వతిపై కోపం పెంచుకున్న అతను రోడ్డుపై కిరాతకంగా అందరూ చూస్తూ ఉండగానే కత్తితో దాడి చేశాడు. విచక్షణారహితంగా పొడి చేశాడు. నిందితుడిని ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తీవ్ర గాయాలతో చికిత్స పొందుతూ బాధితురాలు సరస్వతి మృతి చెందింది.